ఈ నెల నాలుగున గోదావరిఖనిలో జరిగే కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ అభినందన సభ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పెద్దపల్లి జిల్లా Ramagundam eight Incline colony పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఎయిట్ ఇంక్లైన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్, పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు మారెల్లి రాజిరెడ్డి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ గడీల పాలన అంతం చేసి ప్రజాపాలన చేసే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి గెలిపించి నేటికి రెండు సంవత్సరాలు పూర్తి అయ్యాయన్నారు. ఈ రెండు సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో వెలుగులు నింపిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి దుద్దిల్ల Sridhar Babu, Ramagundam ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. రామగుండం ప్రాంత ప్రజలు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కు బ్రహ్మరథం పట్టిన రోజును గుర్తు చేసుకునే సందర్భమని అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నగరం రూపురేఖలు మారుస్తూ అభివృద్ధిని సాధిస్తున్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ను చూసి ఓర్వలేకనే కొంతమంది ప్రతిపక్ష నాయకులు విమర్శిస్తున్నారన్నారు.
ఈరోజు మూడో తారీఖు మరి రెండో సంవత్సరాలు జరుగుతూ ఉంది. ఎమ్మెల్యేగా అభ్యర్థిగా గెలిచి అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు ఐదోసారి గెలవడం వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక లక్ష మెజారిటీతోని రామగుండం ప్రజలు మూడు సార్లు ఓడిపోయినప్పటికీ నాలుగోసారి గెలిపేయడం జరిగింది. మూడు సార్లు ఓడగొట్టినా కానీ ఈ రామగుండం మీద ఉన్నటువంటి ప్రేమ, వారికి ఉన్నటువంటి గుణంతోని నేను ఎట్టి పరిస్థితిలో రామగుండాన్ని వదిలిపెట్టేది లేదు, ఈ రామగుండాన్ని అభివృద్ధి చేయాలని ఒక ఆకాంక్షతోని పట్టుదలతోని మూడు సార్లు ఓడగొట్టినా ఇక్కడ గెలవడం జరిగింది. మరి అదేవిధంగా వారు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది వందల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇదే కాదు, మొన్నటికి మొన్న తన కోరిక ఆ రామగుండం ప్రజలందరికీ ఆ పవర్ హౌస్ అయిపోయింది, వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకురావాలని. వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ అనేది చాలా మంది ఇది రాదు, ఇది పోదు అని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాని ప్రపోజల్ పెట్టి దాన్ని ప్రయత్నం చేసి తీసుకొస్తే మరి గత ప్రభుత్వం కిరణ్ కుమార్ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని కప్పిపుచ్చేసింది. దాన్ని మన రాష్ట్ర మంత్రి వారు Sridhar Babu గారితో, భట్టి విక్రమార్క గారితో, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారితో పట్టుబట్టి పట్టు వీడని భట్టి విక్రమార్క లాగా దాన్ని వెంబడించి ఈరోజు మొన్న జరిగినటువంటి కేబినెట్ లో ఆమోదం తెలపడం జరిగింది. కొంతమంది నాయకులకు మరి అవగాహన ఉందో లేదో కానీ కేబినెట్ లో ఆమోదం తెలిపితే ఏదో సంబరానికి స్వీట్లు పంచుకొని సంబరానికి అవి చేస్తా ఉంటే వీళ్ళకి ఇప్పుడు ఏం జరిగిందని చెప్పి సంబరాలు చేస్తానని మాట్లాడుతూ ఉన్నారు.
ఆమోదం
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు ముగించుకొని మూడో సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా, అలాగే మా దైవ సమానులైనటువంటి రాష్ట్ర మంత్రివర్యులు Sridhar Babu సారు ఐదోసారి ఎన్నికైన సందర్భంగా, మా డైనామిక్ ఎమ్మెల్యే, డేరింగ్ డాషింగ్, దమ్మున్న లీడర్, దమ్మున్న నాయకుడు, దమ్మున్న ఎమ్మెల్యే మా Raj Thakur అన్న రామగుండం నియోజకవర్గం బ్రహ్మరథం పట్టిన రోజు ఈ రోజు. లక్ష మెజార్టీతో గెలిచినటువంటి మా Raj Thakur అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రేపు గోదావరిఖని చౌరస్తాలో గోదావరిఖని చౌరస్తాలో రైజింగ్ రామగుండం కాంగ్రెస్ పార్టీ ఒక్కతాటిపై పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నది. ఆ కార్యక్రమానికి మా డైనమిక్ డైనమిక్ లీడర్ ముఖ్య అతిథిగా రేపు వీస్తా మక్కాన్ సింగ్ అన్న గారు వస్తా ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు చెప్పే కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ఎయిట్ ఇంక్లైన్ కాలనీ నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ పెద్ద ఎత్తున వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, అలాగే రామగుండం నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న కొందరు నాయకులు పిచ్చెక్కి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు గతంలో పార్టీలు మారి మేమే చక్కని వ్యవస్థ లెక్క మాట్లాడుతూ ఉన్నారు. గత పార్టీలు మారుస్తూ వాళ్ళు వ్యక్తిగతంగా పనులు చేసుకుంటూ, వ్యక్తిగతంగా రాజకీయం చేస్తూ ఈ రోజున ఇసుక అయితేనేమి, బూడిద అయితేనేమి వీటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. గత పది సంవత్సరాల నుంచి దోపిడీ చేసింది మీరు కాదా? మీ ప్రభుత్వం కాదా? మీ ప్రభుత్వం అట్లా చేస్తేనే కదా రాష్ట్ర లక్ష మెజారిటీతో గెలిపించి.